చేయగలిగేది ఇది మీరే చేయగలరు దానికి ఇది మీకు మా జర్నీ చెప్తే ఎంత ఇబ్బంది పడ్డాం మేమందరం అని ఒకసారి తెలియజేస్తే అండర్స్టాండ్ త్రూ గత ప్రభుత్వం అందరినీ చాలా చాలా ఇబ్బంది పెట్టింది ఉన్నతాధికారుల చేత రెవెన్యూ యంత్రాంగం చేత సినిమా టికెట్లు అందించడం దగ్గర నుంచి ఇసుక దోపిడీ చేయడం దగ్గర నుంచి మా అందరికీ ఏమనిపించింది అంటే బయట నుంచి ఆర్ నాట్ ఇన్ గవర్నెన్స్ ఇంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఇంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు హౌ కమ్ నన్ ఆఫ్ దెమ్ హ్యాట్ రీజ్ దేర్ అబ్జెక్షన్ మాకు కామన్ మెన్ ఎలా ఉంటుందంటే బయట నుంచి చూస్తే ఆల్ ఎక్స్ట్రీమ్లీ లైక్ మీరు ముసోరి లాంటి చోటు నుంచి వచ్చి ఐఏఎస్లు చదివి హౌ కమ్ యూ రీన్స్ ఎన్ నో టు దట్ హౌ కమ్ యూ హ్యావ్ అబ్జెక్టెడ్ ఫర్ ఎనీథింగ్ ఎనీ రాంగ్ డూయింగ్ మాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది ఎందుకు మీరు ఇంతమంది ఉండి ఇంత ఫిజికల్ ఇరెగ్యులారిటీ జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు ఏంటి ఏం చేయరు ఏంటి అనేది మా నిస్సహాయత మా ఆవేదన ఇట్ క్వైట్ పెయిన్ఫుల్ ఇట్ ఈస్ క్వైట్ మాకు రెస్ట్రెషన్స్ వచ్చేది అండ్ ఇట్ ఈస్ వెరీ ఈజీ టు కంట్రోల్ ఫ్యూ అఫీషియల్స్ టు కంట్రోల్ ది ఎంటైర్ ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ అండ్ త్రూ దట్ కంట్రోలింగ్ ది ఎంటైర్ ఫైవ్ క్రోర్స్ ఫైవ్ క్రోర్స్ ప్లస్ పీపుల్ మా నిస్సహాయత రోడ్ల మీదకి వచ్చింది ఇవెన్చుల్ గా మీరు చూస్తున్నారు ఇన్క్లూడింగ్ పొలిటికల్ లీడర్షిప్ ఫెయిల్స్ ఇట్ ఈస్ అడ్మినిస్ట్రేటివ్ డివిజన్ అడ్మినిస్ట్రేటివ్ వింగ్ షుడ్ బి ఏబుల్ లో అడ్మినిస్ట్రేషన్ లెట్ మీ బి బ్లండ్ అడ్మినిస్ట్రేషన్ పార్టిసిపేట్ ది జస్ట్ లిసన్ టు దెమ్ డెత్ టు ద స్టేట్ అండ్ వీఆర్ స్ట్రగ్లింగ్ టుడే ఈ రోజుకి మా ఆఫీసు ముందుకు వచ్చి పార్టీ ఆఫీసుకు వచ్చి ఒక్కొక్కరు మా దగ్గరకు వచ్చి సమస్యలు చెప్తా ఉంటే డబ్బులు లేవు జీతాలు పెంచలే ఇవ్వలేకపోతుంది చాలా మందికి మొన్న మధ్యన సత్సాయి జిల్లాలో ఒక ముప్పై కోట్లు జీతాలు ఇవ్వలేకపోయాయి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే కానీ పాపం చాలా అడ్జస్ట్ చేశాను డబ్బులు ఇచ్చారు అంటే ఇవన్నీ చూస్తుంటే ఇట్ ఈస్ ఎ బిగ్ లెసన్ ఆల్ ఆల్ ఆఫ్ యూ షుడ్ లన్ ఎందుకంటే ఫైనల్గా మీకు బ్లంట్గా చెప్తాను ప్రజలు తిరగబడతారు మన యూ హ్యాడ్ సీన్ సిన్స్ సిరియా బిన్ సీన్ ఇన్ సిరియా బీయింగ్ ఇన్ శ్రీలంక అండ్ సో మెనీ అదర్ కంట్రీస్ మనం ఎక్కడ లాస్ట్ టైం దూరంలో లే ఉన్నాను లాస్ట్ టైం సో ెస్ ఆయన లాంటి ఒక సైబరాబాద్ లాంటి ఒక సిటీని క్రియేట్ చేసిన వ్యక్తి మనస్ఫూర్తి చెప్తుండే చాలా సార్లు రోడ్డు మీద వెళ్తుంటే ఫ్లైఓవర్స్ మీద వెళ్తుంటే హైదరాబాద్ లో ఒక రప్పల మధ్య ఒక నగరాన్ని చూడగలిగిన వ్యక్తి తాము ఎవరిని చూడలేకపోయాం మాకు ఎప్పుడు రప్పలే కనిపించాయి కానీ ఆయనకు ఒక మహానగరం కనిపించింది సో మై డెవలప్ మై రెస్పెక్ట్ వర్డ్ సీఎం గారు హెస్ రియల్లీ ఇంక్రీస్డ్ లైక్ ద మేము ఇప్పుడు అదే ఊర్డలో తిరిగేవాళ్ళం అదే ప్రాంతంలో తిరిగేవాళ్ళము అండ్ ఆల్వేస్ అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీ కొన్ని అడ్జస్ట్మెంట్స్ తప్పు కొన్నిసార్లు కొన్ని కొన్ని పాత జీవో జీవోస్ కావచ్చు కొన్ని ఓల్డ్ రూల్స్ అండ్ రెగ్యులర్ స్ట్రిక్ట్ చేయించాం కానీ వాటిని మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయన స్టేట్ని యూనిఫైడ్ స్టేట్ని ఆయన తీసుకొచ్చిన విధానం కానీ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్కి అప్పులు వారసత్వంతో అప్పులు కష్టాలు ఇరెగ్యులారిటీస్తో వచ్చిన ఈ రాష్ట్రం కానీ ఆయన లీడర్షిప్లో కొనసాగాలంటే ఆల్ ఆఫ్ యూ హ్యావ్ టు వీ నీడ్ యువర్ సపోర్ట్ ఇది మోర్ దెన్ ఐఎమ్ బేకింగ్ యూ అండ్ రిక్వెస్టింగ్ యూ ఇట్ ఈస్ యువర్ ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ లాస్ట్ టైం మేము ఎన్ని చూస్తామంటే ఇఫ్ కలెక్టర్స్ కూడా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కాకినారా అదేమో త్రీ చెక్ పోస్ట్ ఆనరబుల్ మినిస్టర్ ఆఫ్ సివిల్ సప్లై నాదల్ల మనోహర్ గారు వెళ్ళి మూడు చెక్ పోస్ట్లు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే వి డోంట్ నో హోమ్ టు బ్లేమ్ స్ట్రైట్ ఈజీగా పాయింట్ చేసేయచ్చు కానీ ఫింగర్స్ ఇట్ ఈస్ ద కలెక్టివ్స్ రెస్పాన్సిబిలిటీ ఇట్ ఈస్ ద ఎస్పీస్ రెస్పాన్సిబిలిటీ హౌ కమ్ దే హ్యాడ్ ఇగ్నోర్డ్ ఐస్ క్వైట్ డిసప్పాయింటింగ్ ఫర్ ఎగ్జింప్ల్ మాకైతే పర్లేదు వీఆర్ నాట్ హియర్ ఫర్ మేకింగ్ మనీ వీఆర్ నాట్ వియర్ వి ఆన్ డూ సంథింగ్ And that, as I said, the rot begins when wild actions are received calmly by society and learn wild actions choose come and the country will disintegrate no sooner. The Middle cannot airport, for example, really choose the uh, uh, seaport long. You know, you, all, all of you had seen in uh, 2008 how Kasab and uh, this Pakistani terrorists had entered and created a mayhem in our nation, commercial capital. It all needs little oversight. స్మగ్లింగే కదా ఇవి కదా ఇవి కదా అని చెప్పి ఎవ్రీ పార్ట్ ఎవ్రీ ఇప్పుడు పెట్రోల్ ఎంత కల్తీ జరుగుతుంది మానవర్ గారికి వెళ్ళి ఒక గౌరవ ముఖ్యమంత్రి ఆయన వెళ్ళి సీజ్ చేయాల్సింది విజిలెన్స్ ఈస్ డూయింగ్ దర్ జాబ్ వెల్ వీ సో మాకు ఇవన్నీ మా దృష్టిలో ఉన్నాయి అండ్ ముఖ్యమంత్రి గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దామని అని చెప్పి మా అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరికీ నో మీకు స్ట్రిక్ట్ వార్నింగ్ అందరికీ కల్పించుకుంటే మీ అందరికీ స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ యాక్షన్స్ ఉంటాయని దెన్ వాట్ ఈస్ స్టాపింగ్ హుయర్ టు డూ అట్ అండ్ వీఆర్ హియర్ టు డూ గుడ్ ఫర్ పీపుల్ అండ్ వీ నీడ్ యువర్ సపోర్ట్ అండ్ వీఆర్ కమిటెడ్ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ ఫర్ ద డెవలప్మెంట్ ఆఫ్ ద స్టేట్ Let me reiterate, and we believe in what we do, what we are saying. It is not going to be comfortable, but we have to put things back on track. When a Delhi Kalnapur Goda, central leadership, central bureaucracy, there is one thing consistent they said Your Andhra Pradesh used to be a model state for bureaucracy. అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి నుంచి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు మీ ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి ప్రిస్ పుట్టెడ్ బ్యాక్ ఆన్ ట్రాక్ అని అండ్ మీ అందరూ చూస్తుండగా ఐమ్ టెలింగ్ యూ ఫ్రమ్ అవుట్ సైడ్ యాజ్ అన్ అవుట్ సైడర్ ఫర్ లాంగ్ టైమ్ నేను బయట ఉండి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఐ రియలీ బిలీవ్డ్ ఇన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ దే కుడ్ డూ సంథింగ్ మీరు సిస్టమ్స్ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా బాగుండి నిస్సహాయంతో చూస్తూ ఉంటే దెన్ వేర్ గుడ్ అగ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడు చెప్పండి అప్పుడు మీకు రోడ్ల వచ్చి కొట్టుకుంటారు అంతే సో ఇఫ్ సంథింగ్ హ్యాపన్స్ టు యూ ద ఓనర్స్ ఈజ్ ఆల్సో ఆన్ యూ యూ హ్యావ్ టు టేక్ అప్ రెస్పాన్సిబిలిటీ అండ్ వీఆర్ దట్ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ అండ్ ద లీడర్షిప్ ఆనరబుల్ సిఎం వీఆర్ వెరీ రియలీ కమిటెడ్ Any kind of political pressures, grassroots issues, we will address that part. And this is what I would like to kind of communicate to you. And uh, as district collectors, you are not just administrators, you are the driving force behind the implementation of our government's vision for development, welfare, and public service. Your leadership and ability to translate policies into actionable outcomes directly impact the lives of millions across Andhra Pradesh. Under the dynamic Leadership of our Honorable Chief Minister, Sri Narachandra Garu. we have embarked on numerous transformative initiatives aimed at fostering sustainable development, improving livelihoods, and uh, ensuring social justice for all sections of society. The conference provides us an opportunity to review our progress, identify challenges, and chart a clear roadmap for achieving our collective goals. And thank you for this opportunity.